ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఖచ్చితంగా ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశం జరగబోతుంది. ఈ మాటలు అంటుంది మేమే అయినా భగవంతుడు మా నోటి పలికిస్తున్నాడు, జ్ఞాపకం ఉంచుకోండి. ఎందుకంటే ఈ నూతన వ్యక్తి ఈ రోజున ప్రవేశంతో జరిగేది ఇదే. ఆశ్చర్యపడతారు. వారి యొక్క రాక మీ మనసులో ఖచ్చితంగా ఈ పరిస్థితులు కలుగజేస్తుంది. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఊహించని మార్పులు చేర్పులు ఎదురు కాబోతున్నాయి. అలాగే ఇలాగే జరుగుతాయి అంటూ పండితులు కూడా చెప్తున్నారు. ఇది నూరు శాతం పక్కాగా జరిగే విషయం. ఆ ఏముందిలే అని చెప్పేసి వీడియో పక్కన పడేస్తే మాత్రం మిమ్మల్ని భగవంతుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు కూడా నిజ రూప దర్శనం ఇవ్వడండి. నిజంగా మీకు వచ్చి చెప్పడు. మాలాంటి వారి మాటల్లోనే లేదా ఎవరైనా మనుషుల రూపంలోనూ మీకు తెలియజేస్తాడు. ఈ వీడియో మీకు ముమ్మారు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి పూర్తిగా విని ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది ఈ రాశి వ్యక్తులకు వెళ్తుంది, చేరుతుంది. వారు తెలుసుకునే అవకాశాలు మీరే కల్పించిన వారు అవుతారు. ఈ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వ్యక్తిగతంగా చాలా మంచివారు, మంచి మనస్తత్వం కలిగిన వారు, పరిపూర్ణ మనసు, అమ్మ మనసు, నాన్న మనసు ఉంటుంది. ఏదైనా సరే వెంటనే తీసుకోగలరు. బోల మనస్తత్వం ఉంటుంది. ఆనందాన్ని కానీ కోపాన్ని కానీ వెంటనే వ్యక్తం చేసే వ్యక్తులు, కళ్ళ కపటం లేనివారు. వీరి రూపం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే వీరిని చూసి వీరిని చూసి దృష్టి కూడా ఎప్పుడు ఆకర్షణీయంగా ఉంటుంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కగా ఉంటారు. స్త్రీలైతే పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైన నుదురుతో, బంగారు ఛాయతో చూడగానే పైకి చెప్పలేకపోయినా సరే మనసులో ఉన్నా సరే చాలా చక్కగా ఉన్నారు అనిపిస్తుంది. ఎదుటి వారు ఇలా అనుకోవాల్సిందే. ఎందుకంటే చక్కటి రూపం అనేది వీరి సొంతం. ఈ రాశి స్త్రీలే కాదు, పురుషులు కూడా చాలా అందంగా, ఆకర్షణీయంగా, నిండుతనంగా ఉంటారు. గౌరవాన్ని పెంపొందించేందుకు, గౌరవం పెంపొందింపచేసేలాగా వీరి యొక్క మాట దృష్టి ఉంటుంది. వీరి యొక్క మాట దృష్టి ఉంటుంది. ఏదైనా సరే మనుషులు ఆస్తులు అంతస్తులు ఇవన్నీ మనం తర్వాత చూస్తాము. ముందు మనిషి రూపం ఎవరైతే చక్కగా ఆకర్షణీయంగా ఉంటుందో ఆటోమేటిక్గా వారిని అభిమానించడం మొదలు పెడతాం. ఇది మానవ సహజం.
గౌరవించడం అక్కడే మొదలవుతుంది. కాబట్టి మనిషికి నిజమైన ఆస్తి ఏమిటి అంటే అందమే. ఈ రాశి వారు అందుకే ఏ గుణగణాలు ఎక్కువగా వారు కలిగి ఉంటారు. నిజంగా వీరు ఆస్తి పరులని చెప్పొచ్చు అందం విషయంలో. అలాగే జాతక పరంగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగిన లక్ష్మీపుత్రులుగా ఈ రాశి వారి జాతకుల గురించి చెప్పొచ్చు. కష్టం చేసే తత్వం, బోలతత్వం, మంచి మనసు ఇవన్నీ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదా చెప్పండి. లక్ష్మీదేవి పుత్రుడిగా వీరి గురించి చెప్పవచ్చు. పుష్కలమైన అనుగ్రహం వీరికి ఉంటుంది. దరిద్రానికి దూరంగా ఉంటారని చెప్పొచ్చు. ఎందుకంటే బాధలు అన్న తర్వాత మనిషికి సహజంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ రాశి జాతకుల జీవితంలో కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి. కానీ మరీ భయంకరమైన బాధలు, మరీ దరిద్ర బాధలు ఇలాంటివి అయితే వీరికి ఖచ్చితంగా ఉండవని చెప్పుకోవచ్చు. ఏదైనా సమస్య వచ్చింది అనిపిస్తే ఎక్కువ కాలం వీరితో ఉండలేదు. ఎందుకు అంటే వీరి అదృష్టం ఏమిటి అంటే ఆ సమస్యను తరిమి తరిమి కొడతారు. కాబట్టి వీరిని ఒక అదృష్టపు రాశిగా కూడా మనం పరిగణించుకోవచ్చు. అయితే ఈ రాశిలో పుట్టిన వారు ఏమిటి అంటే గత కొంతకాలంగా నుంచి ఒక మానసిక సమస్యతో బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. వీరి జీవితంలోకి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి రంగ ప్రవేశం ఇలా భగవంతుడి అనుగ్రహంతో ఈ రోజున తలగడానికి నాంది అవుతుంది. ఆ వ్యక్తి అనేవాడు వీరికి ఆల్రెడీ కొంతమందికి తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, కొంతమందికి ఇప్పుడే పరిచయం కూడా అయి ఉండొచ్చు. వీరి ఏమిటంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎదుటి వ్యక్తిని చాలా గౌరవిస్తుంటారు. పురుషులని మనం గమనించినట్లయితే స్త్రీలతో చాలా పద్ధతిగా చాలా గౌరవంగా మాట్లాడతారు, చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. కాబట్టి వీరికి సమాజంలో ఒక మంచి స్థాయి గౌరవ మర్యాదలు కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అయితే వారి ఆ కొత్త వ్యక్తి రాకతో మాత్రం ఈ రోజున కొన్ని రకాలైన మార్పులు చేయ చేర్పులు జరుగుతుంటాయి. వీరు ఏమిటంటే వీరికి కొంతమందికి అయితే కనుక వివాహాలు కాని వారి గురించి మనం ఇక్కడ ప్రత్యేకంగా ప్రస్తావించి ఆలోచిస్తే వివాహం కాని వారికి ఇక్కడ వివాహమైన వారికి ఇద్దరి గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే వివాహాలైన వారి జీవితం కూడా ఎక్కువగా ఈరోజు మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. వివాహం కాని వారి కన్నా ఒకరైతే ఎవరైనా ఒక వ్యక్తిని ప్రేమిస్తుంటే వారిని వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఈరోజు వీరి మీద కనిపిస్తున్నాయి. ఎందుకంటే వివాహం కాని వారు కాబట్టి ఇరువురికి వివాహాలు జరగని వాళ్ళైతే ఖచ్చితంగా వివాహాలు చేసుకుంటారు. వారి యొక్క వైవాహిక జీవితంలో మనోహరత్వం, ఎందుకంటే ప్రేమ అనేది ఇప్పుడు ఇక్కడ వివాహమైన వారి గురించి కూడా మనం ఎందుకని చెప్తున్నామంటే ప్రేమకు వయసుతో సంబంధం ఉండదు.
లేదండి. ఇప్పుడు మనం ఆలోచించినట్లయితే పెళ్ళి కాని వాళ్ళు కూడా, పెళ్ళిళ్ళు అయిన వారిలో కూడా ఎంతోమంది కూడా అంటే బయటకి ప్రతి ఒక్కరు చెప్పకపోవచ్చు, బయటకు పడకపోవచ్చు, తెలియకపోవచ్చు, కానీ ఎంతోమందికి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వారి గురించి, అలాంటి విషయం గురించి ఈరోజు ప్రత్యేకంగా చర్చించాల్సిన అవసరం లే ఉంటుంది. ఎందుకంటే వివాహమైన వారందరూ కూడా పెద్ద పెద్ద వారు ఏమీ కాకపోవచ్చు. కొంతమందికి అతి చిన్న వయసులోనే పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటారు. అలా చిన్న వయసులో పెళ్ళైన వారి జీవితంలో కూడా ఎన్నో రకాలైన తెలిసి తెలిసిన తరం మీద మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకు ముఖ్యంగా అనిపిస్తుంది, ముఖ్యంగా ఏమిటి అంటే వీటి గురించి చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. అవన్నీ తెలుసుకొని ముందు అనుకోని వ్యక్తులను ఈరోజు పరిచయం చేసే అవకాశం ఉంది. ఏదైనా ప్రదేశాలకు వెళ్ళే ముందు ఉద్యోగం పని మీద కావచ్చు, వ్యాపారాల మీద కావచ్చు, ఇలా వెళుతూ ఉంటారు కదా. పెళ్ళి కాని వాళ్ళు కూడా వాళ్ళకి ఏమిటంటే అనుకోని కొత్త వ్యక్తులతో ఈ రోజున పరిచయం పెరగవచ్చు, పరిచయం జరగవచ్చు. ఆ పరిచయం కాస్త ఏమిటి అంటే ఫ్రెండ్షిప్గా మారి ఆ తర్వాత ఒకరి ఫోన్ నెంబర్స్ ఒకరు మార్చుకునేంతగా ఒకరి మీద ఒకరికి నమ్మకం కలగడం, మనస్తత్వాలు ఒకరికి ఒకరికి నచ్చి అభిరుచులు అనేటివి కలగడం కూడా జరగవచ్చు. అలా మాట్లాడుకోవడం వల్ల ఏంటంటే ప్రేమగా మారుతుంటాయి. ఇది పెళ్ళైన వారు కూడా గమనిస్తూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే ఈ యొక్క బలహీనతలు జాగ్రత్తలుగా ఉండాలి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎలానైనా సరే తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే ప్రేమ పెళ్లి దాకా రావచ్చు, కానీ పెళ్ళి కాని వారికి మాత్రం పెళ్ళైన వారు కొంచెం బలహీనంగా అప్రమత్తంగా ఉండండి. అలాగే ప్రేమించే వారి మీ జీవితంలోకి తీసుకొస్తే మీ సంతోషం రెట్టింపు అవుతుంది. ఈ యొక్క ఆలోచన ఉంటే ఈ రోజున ఒక అడుగు ముందుకు వేసి మీరే చెప్పండి. మానసికంగా వారిని నమ్మండి, దృఢంగా వారితో ధైర్యంగా ఉండండి. తప్పకుండా వివాహం చేసుకుందామని చెప్పి అనుకుంటున్న వారు ప్రేమ జీవితంలో ఇప్పుడు ఈ రోజున ఒక అడుగు ముందుకేస్తే ఆ వ్యక్తి ప్రేమను పూర్తిగా పొందుకోగలుగుతారు. వారి కోసం ఎంత చేయడానికైనా సరే మీరు సిద్ధపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని వదులుకోవడానికి ఏ మాత్రం కూడా ఇష్టపడరు. కాబట్టి చాలా సిన్సియర్గా ప్రేమిస్తుంటారు. జీవిత భాగస్వామిగా చెప్పుకోవాలని చేసుకోవాలని ఫిక్స్ అయిపోతారు. మరి కొన్ని అడ్డంకులని తప్పకుండా వస్తాయి కదా. ఎందుకంటే ప్రేమ వివాహాలు అంటే చాలామంది ఒప్పుకోరు కదా తల్లిదండ్రులు. కాబట్టి ఆ విషయం గురించి కొంచెం ఈరోజు భయపడవచ్చు. అతి చేసుకుందామని చెప్పి ధైర్యం సరిపోక కొంతమంది దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారు కూడా ఈ రోజున తిరిగి దగ్గర అయ్యే అవకాశం ఉంది. గతంలో జరిగింది ఏదైనా కావచ్చు, గతంలో కుదరని ఆపేసిన ప్రయత్నాలు కావచ్చు, ఆ యొక్క ప్రయత్నాలు తిరిగి చేసి ఈ రోజున దూరం దగ్గర చేసుకునే ప్రయత్నం కూడా మొదలవుతుంది.
కొంతమందికి ఇంట్లో పేరెంట్స్ని ఒప్పించుకుందాము అని చెప్పి ఆలోచిస్తున్న వారికి ఈ రోజున వారి వద్ద నుంచి సొమ్ము కథ వ్యక్తమవుతుంది. ఈ రోజున ప్రేమ విషయంలో అంతా మంచి జరుగుతుంది. గత నష్టం కష్టం అంతా కూడా మర్చిపోండి. కొంతమందికి జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటామో వారు మన జీవితంలో ఉంటే జీవితంలో ఒక గొప్ప సక్సెస్ని సాధించినట్లే. అంత సంతోషంగా ఉంటుంది మనసుకి. ఎక్కడో దూరంగా ఉండే మనిషి మన జీవితంలోని మన ఇంట్లో మనతో ఉంటాము అనుకుంటే ఆ సంతోషం చెప్పనన్నవి కానదు. ఆ వ్యక్తి రాక ఈ రోజున మీకు సంతోషాన్ని కలుగజేస్తుంది. అది ప్రేమించిన వ్యక్తి కావచ్చు, మీరు అభిమానిస్తున్న వారు కావచ్చు, మీతో పాటు ఉండి వీడిపోయిన స్నేహితులు కావచ్చు. ఈరోజు దూరమైన బంధం ఎలాగో ఒకలాగా దగ్గరయ్యే అవకాశం కనిపిస్తుంది. మృదు మధురమైన బంధాలను ఈ రోజున కలుపుకొని ముందుకు సాగుతూ గత జ్ఞాపకాలను నెమరు వేసుకొని చాలా సంతోషంగా ఈ రోజున కలిసి వచ్చే దినంగా చెప్పొచ్చు. కొత్త కొత్త ఆలోచనలతో కూడా చేయగలుగుతారు. అలాగే పేరెంట్స్కి మాత్రం తప్పనిసరిగా చేసే పని గురించి చెప్పి వారి యొక్క సపోర్ట్ అనేది తీసుకోండి. వారు ఈ రోజున మీకు చాలా వరకు సపోర్ట్ అందించడమే కాకుండా మీ యొక్క కష్టాన్ని నష్టాన్ని పక్కకు తొలగించిన వారు అవుతారు. వారి యొక్క మాట మీకు వేదంగా ఈరోజు వినబడుతుంది. ఇక ఈ రోజున ఉద్యోగపరంగా వ్యాపార పరంగాను చిన్న చిన్న చిరు వ్యాపారులు ఉంటారు కదండి, అలాగా మీ యొక్క వ్యాపార ప్రదేశంలో కావచ్చు కొత్త కొత్త వ్యక్తులు ఈ రోజున కనిపిస్తారు. స్త్రీలకు పురుషులు కావచ్చు, పురుషులకు స్త్రీలు కావచ్చు. లేకపోతే స్త్రీలు ఏమిటి అంటే ఎక్కువగా బయటకు వెళ్ళరు కదండి. ఎవరో కొంతమంది ఏదైనా ఉద్యోగాల మీద అలా వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం ప్రత్యేకంగా స్త్రీల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. పురుషుల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే పురుషులకు ఈ రోజున ఒక విచిత్ర పరిస్థితి వస్తుంది. ఒకరిని నమ్మాలా వద్దా అనేటువంటి వింత పరిస్థితి వస్తుంది. స్త్రీలకు ఇలాంటి విషయంలో అనుభవం ఎక్కువగా ఉండదు. ఎవరి మంచి ఎవరి చెడు అనేది పురుషుల కన్నా స్త్రీల విషయంలో విచక్షణ కాస్త ఎక్కువగా ఉంటుంది. కావున పురుషుల విషయానికి వద్దాము. బయట ఏదేదో పనుల మీద వెళ్తూ ఉంటారు కదా, ఉద్యోగాల పనుల మీద కానీ వ్యాపార పనుల మీద కానీ బయటకు వెళ్తుంటారు కదండి. వెళ్ళినప్పుడు ఈ రోజున వీరికి కొత్త కొత్త వ్యక్తుల పరిచయంతో జరుగుతుంది. అక్కడ పనిచేసే చోట ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పరిచయం కావచ్చు. వీరిని చూడగానే చక్కగా ఉంటారు. మాటలతో అందరినీ పట్టి కట్టి పడేస్తారు. ఎవరైనా సరే ఈ రోజున ఆకర్షితులు కావచ్చు. పని మీద బయట మాట మాట కాస్తంత పెరిగి మనసులు కలవడం ఇలాంటివి జరిగినప్పుడు ఇది కాస్త ఫ్రెండ్షిప్గా మారచ్చు. మొదట్లో వీళ్ళు ఏమిటి అంటే ఇలా అనుకోకపోవచ్చు. కాస్తంత పెరిగే కొద్దీ ఫ్రెండ్షిప్గా మారే కొద్దీ ఈ రోజున బలహీనత విషయంలో అప్రమత్తంగా ఉండండి.
మీ యొక్క బలహీనత ఎదుటి వారికి బలం కాకూడదు. మీకు చర్చ జరగని చోట చర్చలు పెట్టద్దు. మీ మనసు అస్సలు కూడా నచ్చటం లేదు అనుకున్నప్పుడు ఆ యొక్క పనులు చేయకూడదు. అవతల వ్యక్తులు కాస్త మనసుకి కళ్ళకు నచ్చితే ఏది మాట్లాడినా ఊకొట్టేస్తుంటారు. వారితో కోపాన్ని ప్రదర్శించకుండా చక్కగా మాట్లాడుతుంటారు. ఈ రోజున ఈ విషయంలో మీరు వ్యక్తిగతంగా కొంచెం ఒక అడుగు వెనక్కి ఉండండి. ఈ రాశిలో ఉన్నవారు అందరు పురుషులు ఇలాగని కాదండి, కొంతమందికి మాత్రం ఇలాంటి సంఘటనలు తప్పకుండా ఎదురవుతాయి. ఈ రోజు ఎదురవుతాయి. మీ మనసు కనిపించినా సరే ఏముందిలే, ఎంతోమంది మాట్లాడుకుంటున్నారు, మనం మాట్లాడితే తప్పు అవుతుందా, ఏముందిలే, ఇలా మాట్లాడుకోవడంలో పొరపాటు కాదని మీ మనసుకు మీరు నచ్చ చెప్పుకోవచ్చు. అవతల వ్యక్తులకు మీరు ఒక ఛాన్స్ ఇచ్చిన వారు అవుతారు. మీ దగ్గర ఉన్న ధనం కావచ్చు, మీ పేరు కావచ్చు, పలుకుబడి కావచ్చు, వారిని మీ వైపు ఆకర్షిస్తారు. ఇది నిజానికి భవిష్యత్తులో చాలా ఘోర పరిణామంగా సంభవిస్తుంది. ఇంట్లో భార్య పిల్లలు ఉంటారు. ఒకవేళ పెళ్ళైన వాళ్ళు అయినా పెళ్ళి కాకపోయిన వారైనా సరే, మీరు పురుషులు ఎవరైనా కూడాను సంబంధం అనేది కలిసే ఆ యొక్క క్షణం మిమ్మల్ని కృంగదీస్తుంది. పని గురించి మాట్లాడుకోండి, ఎవరు తప్పు పట్టరు. అది కాస్త కాస్త పెరిగి ఇంకాస్తగా చనువు పెంచుకుంటుంది. ఇలా చనువు పెంచుకోవడం మొదట్లో మీకు బాగానే ఉన్న నిదానంగా ఆ యొక్క బంధం మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఈరోజు ఎదురయ్యే బంధం భవిష్యత్తుకు మీకు బాగుపడడానికి కాదండి, భవిష్యత్తులో మీరు చాలా లాస్ అయిపోతారు. ఈ రోజున మీకు ప్రేమ భాగస్వామి కాదు పరిచయం అయ్యేది, మీ యొక్క జీవితానికి ఒక మైనస్ అని ఇదిగా చెప్పొచ్చు. తప్పుగా చనువుగా ప్రవర్తించొద్దు, ఇది తప్పే అవుతుంది. పద్దాక మీ మనసు పీకుతూనే ఉంటుంది. మీకు తెలియకుండానే వెనకపాటుతనం అవుతుంది. మీ ప్రమేయం లేకుండా ఇది చిన్న అలవాటు కాస్త పెద్దగా మారిపోవచ్చు. నలుగురు నోళ్ళల్లో కూడా నానొచ్చు. ఈ రోజున కొత్త వ్యక్తి ప్రవేశం ఇలాగే జరుగుతుంది. మీ మనసును ఆకర్షించేస్తుంది. ఫోన్లో మాట్లాడుకోవడం, చాలా సేపు మాట్లాడుకోవడం, చాలా సమయం వారు కేటాయించడం, పదే పదే వారే గుర్తుకు రావడం, పద్దాకల వాళ్ళ పనితో మాట్లాడాలనిపించడం, అందరినీ ఆకర్షించే మీకే వారు ఆకర్షణ వెదజల్లబోతున్నారు. వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. పురుషులైతే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయవచ్చు, ఆర్థికంగా మిమ్మల్ని కూలగొట్టేయచ్చు, లేదా మీ యొక్క ఆలోచనలు తస్కరించవచ్చు. మీరు పురుషులైతే చాలా అప్రమత్తంగా ఉండండి. ఇంకా స్త్రీలైనా కూడా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎవరు ఎప్పుడు ఏ కష్టం ఎప్పటి నుంచి వస్తుందో అనేది మనకి ప్రతిస్పందన కలగదు. మన జాగ్రత్తలో మనం ఉంటేనే ఇటువంటి ఆలోచనల నుంచి బయటకు వస్తాం. ఇంట్లో కూడా చిన్న చిన్న మార్పులు అనేటివి ఈ రోజున జరుగుతాయి. అవి కూడా మీ జీవిత భాగస్వామికి అర్థమయ్యి వాళ్ళే మీతో కొంచెం గొడవకు కూడా పడవచ్చు. కాకపోతే మీరు ఏదో ఒకటి కవర్ చేసుకొని నిజా నిజాలు బాస్తున్నమాట మీకు తెలుస్తుంది కదా. ఇప్పటికే మీ ఆలోచన విధానం అనేది మారిపోయి ఉండొచ్చు.
లేదా వారి పట్ల కన్సర్న్ అయి ఉండొచ్చు. అలా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. ఎవరు మన ఎవరు మన తన అనే భేదం మీకు అర్థమవుతుంది కదా. ప్రశాంతంగా ఉన్న మనసు గజిబిజ గందరగోళంగా మారిందంటే మీరు ఆలోచనలో పడ్డట్టే, మీ మనసు డిస్టర్బ్ అవుతున్నట్టే. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే వివాహం అయిన తర్వాత ప్రేమలు అంటే దాన్ని ప్రేమ అని అనరు, ఆకర్షణ అంటారు, అవసరం అంటారు. వివాహం కాని వారైతే ప్రేమించుకొని పెళ్లి చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కానీ వివాహం అయిన వారికి ప్రేమ అనేది ఆ మాట అనడానికి కూడా పనికిరాదు. ఎందుకంటే భార్య భర్తలు ప్రేమించాలి, భర్త భార్యని ప్రేమించాలి. అలాగా మీరు తెలియకుండా ఎన్నాళ్ళు మేనేజ్ చేస్తారు చెప్పండి? ఇది మీ బలహీనత కదా, పొరపాటు కదా. తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కదా. మీ జీవిత భాగస్వామిని మీరు మోసం చేస్తున్నట్లయితే కదా అది ప్రతి క్షణం మీ మనసును హెచ్చరిస్తూనే ఉంటుంది. ఆ ఏముందిలే అని చెప్పి మీరు మాటలే కదా అని చెప్పి ఒక అడుగు ముందుకేయొద్దు. ఈ రోజున వేసిన అడుగు ఎక్కడో ఒక చోట ఆగిపోక తప్పదు. అలా ఆగేటప్పుడు పరిణామాలు మీ చేతుల్లో ఉండవు. బయటపడకుండా ఎంతవరకు ఆపగలరు? ఈ యొక్క కపట విషయాన్ని ఎవరి కంట పడకుండా దాచగలరా? సమాజంలో గౌరవ మర్యాదలు పోగొట్టుకునే అవకాశం మీ చేతుల ద్వారా మీరే చేసుకుంటారు. జీవిత భాగస్వామితో ఇలా రకరకాలైన సమస్యలు, ఎందుకంటే కొంతమంది అసలు వదులుకునే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఏ భార్య అయినా సరే ఇది సహించదు. భర్త తిట్టిన కొట్టిన నా భర్త నాకే కావాలి, భార్య విషయంలో వేరొకరి విషయంని అస్సలు సహించలేని భర్తలు ఉంటారు, భార్యలు ఉంటారు. ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎదుటి వారు వల విసిరినంత మాత్రాన మీరంత బలహీనతగా మారకూడదు. మీరు ఒంటరిగా ఉండండి. సాధ్యమైతే ఈ రోజున మీ ప్రియమైన భాగస్వామితో సమయం వెచ్చించండి. లేదా పనుల నిమిత్తమైతే మీ పని మీరు చేసుకొని నేరుగా ఇంటికి వచ్చేయండి. లేదంటే సంతానం మీద ఈ యొక్క ప్రభావం పడుతుంది. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా, ఈ యొక్క మాటను ఎన్నిసార్లు చెప్పినా ఒక్కొక్కసారి మన బలహీనత మనల్ని అటు దిశగా నడిపించవచ్చు. కావున ఈ రోజున ఇష్టదైవ ఆరాధన తప్పనిసరి చేసుకోండి. మీ పరిస్థితి మారుతుందని మీ మనసు హెచ్చరించినప్పుడు వెంటనే ఒంటరిగా ఒక పక్కకు జరిగేసేయండి. వారితో మాటలను కట్ చేసేయండి. ఈ గందరగోళం ఇక మీకు అవసరం రాకుండొచ్చు. ఎప్పుడైనా సరే మన వస్తువు పరాయి వస్తువుకి ఆశపడకూడదు. పరాయి మనిషికి ఆశపడితే ఎప్పుడైనా నిరాశ కదా ఎదురయ్యేది. జీవిత భాగస్వామికి భార్యాభర్తలు ఇద్దరు మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. వారు మీ మాటలు వినకపోయినా, వారికి మీకు పొంతన కుదరకపోయినా, వారి మాటలు మీకు నచ్చకపోయినా ఈ సమస్య వారితో అయితే వారితో కూర్చొని మాట్లాడుకోండి. నాకు ఇది నచ్చుతుంది, నాకు ఇది నచ్చదు, లేదా ఇది నువ్వు చేసావు నాకు నచ్చటం లేదు, ఇలా మాట్లాడుకోండి. మీకు సమస్య మొదట్లో కనిపించినంత తీవ్రత చివరాఖరకు అనిపించదు. భార్య మీకోసమే ఉంది, భర్త మీకోసమే ఉన్నాడు. వారి యొక్క జీవితమే మీరు. మీ యొక్క మర్మగర్భమైన విషయాన్ని మీరు విషయాన్ని గమనించలేకపోతున్నారా? ఈ రోజున ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నామంటే ఈ కొత్త వ్యక్తి ప్రవేశం మీకు జూజాయిగా జరిగిపోవచ్చు, కానీ మీ జీవితాన్ని మాత్రం తలకిందులుగా మారుస్తుంది. ఆ తర్వాత చేతులు కాలాక ఆకులు పట్టుకొని మీ యొక్క బంధం మారిపోతుంది. ఫ్రెండ్షిప్గా మాట్లాడుకుని తోబుట్టువులా ఆలోచించండి. అంతకు మించి ఏరే ఆలోచన చేయొద్దు. ఒక మనిషితో మంచిగా ఉండాలంటే తోబుట్టుగా కూడా ఉండొచ్చు. వారి యొక్క కష్టాన్ని మీ కష్టంగా కూడా భావించవచ్చు. కానీ పరిధి దాటినంత వరకు మాత్రమే బంధం బాగుంటుంది, లేదంటే నరకప్రాయం అవుతుంది. ఎప్పుడైనా మంచికి మంచి, చెడుకు చెడే. మొట్టమొదట్లో ఆనందాన్ని చెడు ఇస్తుంది, కానీ చివరకు బాధనే ఇస్తుంది. మంచి మనకి మొదట్లో ఇబ్బందిగా ఉన్న మనశ్శాంతి ఇస్తుంది. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఈ రోజున పాటించండి. ఈ రోజున మీకు ఎప్పుడూ పాటించండి. ఎప్పుడో అయినా ఒక వ్యక్తి పరిచయం పరిస్థితి మనల్ని ఎప్పుడు మార్చకూడదు, మన వ్యక్తిత్వంపై దెబ్బ కొట్టకూడదు. ఈ రోజున భాగస్వామితో కాస్త ఎక్కువ సమయాన్ని గడపండి. మీ యొక్క బాధ వారికి చెప్పండి, వారి బాధ మీరు తెలుసుకోండి. తెలిసి తెలియక చేస్తున్న పొరపాట్లు కూడాను మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. వారితో బంధాన్ని తప్పక కొనసాగించండి. ఇక ఈ రోజున ఈ రాశి వారు చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. పరిహారాల విషయానికి వస్తే లక్ష్మీదేవిని శ్రద్ధతో పూజించండి. లక్ష్మీదేవి పూజ చేయడం వలన ఆర్థిక స్థితి తప్పకుండా మెరుగుపడుతుంది. అప్పుల నుంచి విముక్తులు కూడా అవుతారు. గత సమస్యల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. మిగతా అంశాల పరంగా ఈ రోజున బ్రహ్మాండమర్థంగా ఉంటుంది. మీ యొక్క సమస్యకు పరిష్కారం అయితే ఈ రోజు తప్పక కలుగుతుంది. మానసిక చింతన తొలగిపోతుంది. కానీ ఈ రాశి జాతకులు ఏమిటి అంటే బలహీనతను బలంగా మార్చుకోండి. నిత్యం దేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. అనూహ్యంగా వచ్చే సమస్యల నుంచి బయటపడతారు. పసుపు రంగు పూలతో ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకోండి. ఖచ్చితంగా కూడా మానసిక స్థైర్యం కలుగుతుంది. హనుమంతుడి గుడికి వెళ్ళండి. వీలుంటే ఇంటి దగ్గరనే హనుమంతుని గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాక కాస్తంత సేపు కూర్చొని హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. శనిదేవుడికి తప్పకుండా ఈ రోజున ఈ రాశి జాతకులు మీరు వీలు చూసుకొని శనీశ్వరుడి గుడికి వెళ్ళి పూజ చేయించుకోండి.
ఓం శం శనేశ్వరాయ నమః ఈ యొక్క మంత్రాన్ని ఖచ్చితంగా పఠించండి. నిత్యం వీలైతే పఠించండి, లేదంటే ఉదయమే మీరు బ్రహ్మ ముహూర్తంలో శనిదేవుడికి పూజించుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. మీ యొక్క బలహీనతలు, మీ యొక్క బలహీన కోరికలు అన్నీ కూడా అదుపులో ఉంటాయి. శాంతి అనేది కలుగుతుంది. నీలం రంగు దుస్తులు ఈరోజు ధరించి ఇంటి నుండి బయటకు వెళ్ళండి. శని న్యాయపూర్వకంగా దర్శించి పూలతో పూజ చేసుకోండి. మానసిక శాంతి కోసం మిరియాలు, పసుపు పండ్లు ఈరోజు దానం చేయండి. ఈ రోజున ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాలు ఏదో ఒకటైనా సరే తప్పకుండా చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి జాతకులు మనం పూజించుకోవాల్సిన దేవతల గురించి చెప్పుకున్నాం కదండి. శ్రీలక్ష్మీదేవి, హనుమంతుడు, శనిదేవుడు మరియు విఘ్నేశ్వరుడు. ఈ దేవతలకు పూజ చేసుకోండి. మానసిక శాంతి, ఆర్థిక సౌభాగ్యం, కుటుంబ సామరస్యం వస్తుంది. ప్రతి పరిహారం కూడా శ్రద్ధగా నమ్మకంతో పాటించడం అత్యంత ముఖ్యమైనది. మనం భగవంతుణ్ణి నమ్ముకుంటాం, భగవంతుని నిత్యము స్మరిస్తాం, కష్టం వచ్చినప్పుడు భగవంతుడికి చెప్పుకుంటాం. కానీ ఈ రాశి జాతకులు కాస్త సమస్యంతోనే సందేహంతో ఉంటున్నారు. అందుకే మీ యొక్క పనులు పూర్తి కాకపోవడం, అసంబద్ధంగా నిలిచిపోవడం, అనివార్య కారణాలు ఎదురు కావడం, అనుకున్న పనులు ఏదో ఒక ఆటంకం కలగడం, లేదా మర్మగర్భమైన కొన్ని రకాల విషయంలో మీ యొక్క బలహీనతలు బయటపడడం, ఇవన్నీ కూడాను గ్రహస్థితి, దేవుని మీద అపనమ్మకం ఉండడం. ఇక్కడ ఇంకొక హెచ్చరిక కూడా మీకుంది. కులదేవతను మర్చిపోతున్నారు. కులదేవతను ఎప్పటికీ మర్చిపోకూడదండి. మన వంశవృక్షాన్ని ఫలింపచేస్తుంది కులదేవత. మన వంశవృక్షం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలి అంటే మన కులదేవతను మర్చిపోవద్దు. ఈ రోజుల్లో కొంతమందికి కులదేవత పేరు కూడా తెలియకపోవడం చోద్యంగా చెప్పవచ్చు. మన పూర్వీకులు కులదేవతను పూజించి ఆరాధిస్తూ వస్తున్నారు. మన గ్రామాల్లో కులదేవతను ఆచారం, మన గ్రామాలలో కులదేవతను పూజించడం ఇప్పటికీ ఆనవాయితీగా ఉంటుంది. మన పట్టణాలలో ఈ యొక్క ఆచారం లేకపోవచ్చు, కానీ కనీసం మీ పెద్దవారికి ఫోన్ చేసి కులదేవత ఫోటోనైనా సరే తెప్పించుకొని పూజ చేసుకోండి. లేదంటే కనీసం పేరైనా సరే తెలుసుకొని నిత్యం కులదేవత నామస్మరణ చేసుకోవడం మీకు వస్తున్న అకస్మాత్తుగా వస్తున్న కొన్ని రకాల విపత్తులు, అకారణంగా వస్తున్న కొన్ని రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. దిక్కుతోచని స్థితిలో కూడా కులదేవతే దిక్కుగా మారుతుంది. ఇది అత్యంత ముఖ్యమైన సూచన. ఈ రోజున ఈ యొక్క పరిహారాలతో పాటుగా కులదేవతను కూడా పూజించుకోండి. మీ ఇంటి కులదేవత పేరును కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీ కులదేవత మిమ్మల్ని తప్పకుండా గమనిస్తుంది. మీ యొక్క జీవితాన్ని సాకారం చేస్తుంది. కోరుకున్న ప్రతి ఒక్క విషయం త్వరలోనే తప్పకుండా మీరు అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఈ రోజున మీ మీ ప్రతి పరిస్థితి మార్పుదల చేసుకోవడంలో మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ప్రధాన భూమిక పోషిస్తున్నమాట. మీరు మిమ్మల్ని నమ్ముకోండి, వేరే వారి మీద ఆధారపడవద్దు. వేరే వారు ఏం చేస్తారు చెప్పండి? మహా అయితే సలహా ఇస్తారు, లేకపోతే మీ గురించిన ఆలోచనలు వేరే ఒకరికి వక్రీకరించి చెప్తారు. ఇంకా నమ్మకస్తులైతే చెప్పకపోయినా మీ గురించిన ఏదో ఒక ఆలోచన వారిని ఇబ్బంది పెట్టవచ్చు. మేమున్నత స్థితి వారు తట్టుకోలేకపోవచ్చు. ఇది కలియుగం అండి. ఎవరి మీద ఆధారపడకూడదు. సొంత నిర్ణయాలను మీరే ముందుకు తీసుకొని వెళ్ళాలి. మీ యొక్క ఆలోచనలు మీకు మేలు కలగజేస్తాయి. ఎదుటి వారికి మాత్రం ఖచ్చితంగా దిష్టి పెట్టేస్తాయి. ఎందుకంటే అసూయ, కుటుంలు, కుతంత్రాలతో, ద్వేషంతో రగిలిపోయే మానవులు ఈ కలియుగంలో ఉంటారు. కావున మీ యొక్క పని ఆచరణలో పెట్టాక అందరికీ బోధపడాలి తప్పితే మీ నోటితో మీ పని గురించి ఎవ్వరికి కూడా చెప్పకూడదు. ఎదుటి వారికి అది మింగుడు పడదు. చూసారు కదండి, ఈ రాశి జాతకులకు ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు, ఎలా ఉండబోతుంది. ఈ వీడియో మీకు అంతా అర్థమయ్యేలాగా చక్కగా క్లియర్గా చెప్పామని చెప్పి అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా మా ఛానల్ని ఒక చిన్న లైక్ అయితే చేసి మాకు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక చెప్పిన పరిహారాల్లో ఒక్కదానైనా రాబోయే రోజుల్లో మీకు విజయం తప్పకుండా వస్తుంది. మహాలక్ష్మి మాత మీ ఇంట్లో ధన వర్షం కురిపిస్తుంది. మహాశక్తివంతమైన పరిహారం మరియు జీవిత మార్పుకు సంకల్పం. మరియు ఇప్పుడు ఈ రాశి వారికి అత్యంత ముఖ్యమైన విషయం, ఈ రోజుల్లో మీరు చేసే ఒక చిన్న పరిహారం మీ జీవితంలో పెద్ద మార్పు కారణమవుతుంది. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ప్రశాంతమైన సమయంలో కూర్చొని ఓం నమః శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు జపించండి. ఈ రోజున శివాలయానికి వెళ్ళి బిల్వపత్రంతో పూజించడం, పాలు నైవేద్యంగా సమర్పించడం చాలా శుభం. లక్ష్మీమాతకు తెల్లటి పూలతో పూజ చేసుకోండి. ఎవరైనా పేదవారికి ఆహారం లేదా తెల్లటి వస్త్రం దానం చేయడం మీకు విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఇది కుజదేవుని మరియు పరమశివుని ప్రసన్నం చేస్తుంది. అలాగే ఈ రోజుల్లో మిమ్మల్ని సంకల్పం చేసుకోవాలి. ఇకపై జీవితంలో షార్ట్కట్ల కోసం ప్రయత్నించను, కష్టానికి భయపడను, నా కర్మ నిజాయితీగా చేస్తానని మనసులో నిర్ణయించుకోవాలి. మహాలక్ష్మి సంకల్పాన్ని గమనిస్తుంది. అప్పటి నుంచి మీ జీవితంలోని అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు కదులుతాయి. ఆలస్యమైనా సరే సరైన సమయంలో మీకు కావలసిన ఫలం తప్పకుండా వస్తుంది. ఈ రోజుల్లో మీ జీవితంలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుడతాయి. శివుడి మీద, లక్ష్మీమాత మీద విశ్వాసంతో ముందు ఈ రాశి వారికి విజయాన్ని ఎవరు ఆపలేరు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం చాలా కీలకమైన మలుపు. ఇంతకాలం ఎదురైన ఆలస్యాలు, కష్టాలు, పరీక్షలు అన్నీ కూడా వ్యర్థం కావు. మీకు ఆ దేవుడు సహనాన్ని పరీక్షించాడు. ఆ సహనానికి ప్రతి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ నిజాయితీగా చేసిన ప్రతి ప్రయత్నం ఈ రోజు కాకపోయినా రేపైనా తప్పకుండా మీకు తిరిగి వస్తుంది. ఈ రాశి వారికి విజయం ఆలస్యంగా వచ్చినా అది శాశ్వతంగా నిలిచేది.
మరి ఈ రాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మేము జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.